ఎట్లుండే రైతుల పరిస్థితి ఎట్లొచ్చింది? మంతిని గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులంతా తరలిస్తున్నారు. వారికి కూడా స్వాగతం చప్పట్లతో. రైతన్నలు రావాలి. లింబారెడ్డి గారు, సంతోష్ రండి. ఇక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి ఈ ముఖ్యమంత్రికి ఏం పుట్టింది? ఇయ్యరాదా? బువ్వ తింటలేడా? ఎవరు వండిత్తురు బువ్వ? బూటర్కర్ మాటలు చెప్పిండు, మా బాపు వ్యవసాయదారు, నేను కూడా వ్యవసాయం అన్ని రైతులను ఆదుకుంటా అని చెప్పి పచ్చకండు వేసుకొని బ్రోకర్ మాటలు చెప్పలేదా? పచ్చకండు వేసుకునేది వాస్తవం కాదా? నేను రైతు బిడ్డనే, ఈ ఆరుమూరలు పచ్చకండు వేసుకుంటారు అని అన్నాడా లేదా? ఇలా వచ్చినాయా? 24 గంటల కరెంట్ అని ఇక మోటార్లకు మీటర్లు వస్తున్నాయి తొందరలో. అగ్రిమెంట్ చేసి వచ్చింది సంతకం మొన్న కేంద్రంలో పోయి, బడే బాయ్ హమారా చోటే బాయ్ కా వాదా హై, హమ్ మీటర్ లగాతే అని చెప్పింది. వస్తాయి ఒకటి ఒకటి. మరి కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ కావాలి. అయిందా? మంచిగా అయిందా? ఏం మాటలు అయిపోయాయి, ఏం బాధ అయిపోయాయి రైతులకు. అందుకోసమే ఆ రోజు ఆలోచించుంటే ఈ బాధలు వచ్చేటివి కావు. కాబట్టి అటు రైతుకు రైతు బంధు ఇవ్వకపోయే ఇచ్చిందా? తులం బంగారం ఈ గాడిదాకా ఎందుకు పోతావు? రైతు రుణమాఫీ కానీ ఫస్ట్ ఇది అయిపోయేసరికి 5 ఏళ్ళు అవుతుంది దుకాణం చదువుకునేసరికి. ఆ రోజు ఏం చెప్పాడు? ఎన్ని మాటలు రైతు రుణమాఫీ మీద? 41,000 కోట్లు రైతు రుణమాఫీ ఉన్నారని చెప్పింది వాళ్ళే కాదా? 31,600 కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పింది రేవంత్ రెడ్డి కాదా? క్యాబినెట్ లో 26,000 కోట్లకు తీర్మానం చేసింది ఈ క్యాబినెట్, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ మంత్రులు సామంత్రులు కాదా? ముఖ్యమంత్రి ఏం చెప్తుండో భట్టి విక్రమార్క వెళ్తలేదు, భట్టి విక్రమార్క ఏమంటుండో ఉత్తమ్ కుమార్ రెడ్డికి వెళ్తలేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటుండో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి వెళ్తలేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది వాస్తవం కాదా? ఎందుకలా వీడికి అవ్వలేదు, వీడికి బాబు లేదు, వీడు ఎమ్మెల్యే గారు ఇంకా మద్దతు ఇస్తాడు. ఏం మద్దతు ఇస్తాడో పోయి మోడీ దగ్గర పోయి తీసుకొస్తే కాదా? ఏమైనా మద్దతు ఇస్తానన్నా ఇలా వాట్సాప్లో తిరుగుతున్నారు. ఏం మద్దతు ఇస్తావు? నేను గెలిపించిరు, నీ ఎంపీ ఉన్నాడు ఈడ, నువ్వు వీడున్నావు, దేశంలో మోడీ ఉన్నాడు. ఇయ్యద్దా? వీడు మద్దతు ఇస్తాడట. ఓడి కావాలా నీ మద్దతు? వీడితో లభంగా మాటలు మన ఎమ్మెల్యే పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, మధ్యాహ్నం ఒకటి. నేను సైకో పెద్ద పిచ్చి గోళీలు తింటుంటే మా విలేకరు నవ్విరు. మొన్న అంటుండు ఆరుగురు కానీ అంటుండు.
అంటలేదా? మొన్న ఆరు కాలంటే మన గుడి కోసం పోతే గుడి ఇది మసీదు అంటుండు, బాపనైనా పోతే అంటలేదా? నేను విలేకరులకు చెప్పిన కొంచెం పిచ్చి పట్టి నేనకంటే ఇప్పుడు కొత్త అంటే నేను మద్దతు ఇస్తాను, నీ బొంద మద్దతు ఇస్తావు, ఏం మద్దతు ఇస్తావు? పోయి తీసుకురా పోనాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో నిన్ను ఆర్మూర్ ఎమ్మెల్యే గెలిపించారు, నిన్ను ఎంపీ అరవింద్ గారి జిల్లా ఎంపీగా గెలిపించారు, దేశంలో మోడీని గెలిపించి నువ్వు కూడా నాడు పోయి తీసుకురా వద్దా? ఈయన ఒకటి చెప్తాడు, ఇక ఈయనకి అవ్వలేదు బాబు. వీడు వినయ్ కుమార్ రెడ్డి, నేను కాంగ్రెస్ ఇన్ఛార్జ్, అందులో ఏడుగురు దొంగలు, వాడంటే నేడు ఈడంటే ఆడు, గిన్నె పోటీ పడండి. ఈ రైతు రుణాలకు రుణమాఫీ అంటారా బాబు అంటే పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు, నేను చెప్పాను. 3 లక్షల గజాల ఏదైతే 10% జీవన్ రెడ్డి ఇచ్చిందో విలేకరులకు ఇచ్చిన జాగా గుంజుకుంటాట, మైనార్టీలకు ఇచ్చిన ఫంక్షన్లు గుంజుకుంటాట, క్రైస్తవ సోదరులకు ఇచ్చిన ఫంక్షన్లు గుంజుకుంటాట. గుంజుతా బిడ్డ, గుంజుతాడా? నీకు దమ్ముంటే ఒక్కడు కూలగొట్టా. ఈ ఎమ్మెల్యేకి నేను చెప్తా ఉన్నా, ఈ సందర్భం కాదు కానీ మొన్న 10% ల్యాండ్ నన్ను గుంజుకుంటాను అన్నాడా? ఏమి నోట్లో బెల్లం పెట్టుకున్నారా? అన్నాడా? ఏమన్నాడు? మరి విలేకరులకు జాగిచ్చిన గుంజుకో, మైనార్టీలకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, నందిపేటల కురుమలకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, నందిపేట 5 ఎకరాల అసైన్మెంట్ దాంట్లో 300 కాపులకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, ఆర్మూర్లో పెర్కిట్లో క్రైస్తవులకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, పద్మశాలి సంఘం పెర్కిట్లో కట్టించిన 10% గుంజుకో, మానస ఫంక్షన్ హాల్ కౌల్పూర్లో 2 ఎకరాలు కట్టించిన గుంజుకో, గౌండ్ల ఫంక్షన్ హాల్ కట్టించిన నందిపేటలో గుంజుకో.
నందిపేట కూడా గౌన్ల ఫంక్షన్ హాల్, అందరి ఫంక్షన్ హాల్.
విలేకరులకు పెడతాడా? ఈడొక్క పిచ్చి, వీడేమో గుంజుకుంటా కూలగొడతా, ఇలా యూపీ ముఖ్యమంత్రి లెక్క బుల్డోజర్లు పెట్టి కూలగొడతా అంటే, వీడేమో రుణమాఫీ ఏరా నాయన అంటే నేను మద్దతు ఇస్తాను ఈడు చెప్తాడు. ఎవరికి మద్దతు ఇస్తావు, ఏం మద్దతు ఇస్తావు చెప్పు. నేను ఈ సందర్భంగా నేను 24వ తారీఖు నాడు కూడా ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళు కార్యాచరణ కొనసాగిస్తారు. ఉద్యమం అంటే జీవన్ రెడ్డి ఆ రోజు 2008లో 8 రోజులు ఆమరణ దీక్ష చేసిన ఈ రైతులకు తెలియదా? తెలియదా? మీరు లాఠీ దెబ్బలు తిన్నారా? రైతుల కడుపుల్లో బుల్లెట్ దించిన ఈ పోలీసులకు తెలియదా? మన ఏసీపీ బసవరెడ్డి కూడా అప్పుడు ఈయన పోస్టింగ్ ఉండే కదా, తనకు బగ్గ తెలుసు, సిఐ ఉండే అప్పుడు, అంతేనా? వీళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఆర్మూర్ రైతులు మంచోళ్ళు గారు. కాబట్టి 24వ తారీఖు నాడు రైతులను ఆపడానికి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి పోలీసులకు నేను చెప్తా ఉన్నా. జిల్లా ఎస్పీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేసిన, అయ్యా శాంతియుతంగా మాకు రావాల్సిన నిధుల గురించి, మాకు రావాల్సిన రుణమాఫీ గురించి, మాకు రావాల్సినటువంటి పనుల గురించి, మాకు ఇచ్చిన హామీల గురించి మేము పోరాటం చేస్తూనే ఉంటాం, శాంతియుతంగా చేస్తాం. మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మా పిల్లగాళ్ళను 6-6 గంటలు పోలీస్ స్టేషన్లో పిలిచి కూర్చుని పెడుతున్నట్టు సిఐలు, ఏసీపీలు అవి కూర్చుని పెట్టద్దని జిల్లా ఎస్పీ కూడా చెప్పిన జిల్లా అధ్యక్షుడిగా జిల్లా ఎస్పీ గారు కూడా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, సార్, మా జిల్లాలోని బీఆర్ఎస్ నాయకులను కానీ టీఆర్ఎస్ రైతులను కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు. ఈరోజు కమిటీ తలపెట్టే ఉద్యమానికి నా పూర్తి మద్దతు ఉంటుంది, మా అందరి మద్దతు ఉంటుంది అని సందర్భంగా తెలియజేస్తున్నా. రైతులతో గోక్కున్నోడు కేసీఆర్ తో గోక్కున్నోడు ఎవరు ముందట వల్లేడు. పడ్డడా? రైతులతో గోక్కున్నోడు ఏమైండు? 2009లో ఆ రోజు ఎర్రజొన్న రైతులకు డబ్బులు ఇవ్వకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు 8 రోజులు ఆమరణ దీక్ష చేస్తే దాని తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ కనబడ్డది ఆర్మూర్లో గెలిచిందా? నిలిచిందా? నిలబడ్డా? రేపు నిలబడతారా? రైతులను ముంచేటోళ్ళు, రుణమాఫీ చెయ్యనోళ్ళు రేపు నిలబడగలుగుతారా? ఎక్కడికక్కడ రైతులంతా కాంగ్రెస్ నాయకులను, ఎమ్మెల్యేని అడ్డుకోవాల్సిందిగా నేను రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకేం చూస్తాం? పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఉన్నదా? ఎర్రజొన్న రైతుల కోసం ఉద్యమం చేస్తే 13 కోట్ల రూపాయలు సీఎం గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014లో ఆ రోజు ముఖ్యమంత్రి మీ అందరి సాక్షిగా ఆర్మూర్లో కాళ్ళు మొక్కి నేను చెక్కు తీసుకొచ్చింది వాస్తవం కాదా? రాష్ట్రాలు పెద్ద ఎత్తున రైతులంతా ప్రతి మండల కేంద్రంలో ఆలూరు, డొంకేశ్వర్, నందిపేట్, ఆర్మూర్, మాక్లూరులో ధర్నా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున రైతులు విజయవంతం చేసినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు ఉద్యమ సమయంలో ప్రతిసారి చెప్పేది, రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. ఒక రోజు ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ఈ దేశ ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, మనందరికీ అన్నం పెట్టే రైతులు, మనకు అన్నం పెట్టే వాళ్ళు రైతులు. ఆ రైతన్నలు బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలి, వారంతా బాగుండాలని రైతులు రాజుగా చేసిన ఆ రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే, ఇలా రైతులను ఏడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ఆర్మూర్ గడ్డ, రైతుల అడ్డ, ఈ ప్రాంతంలో ఉద్యమాల గడ్డ. గతంలో అనేక ఉద్యమాలు చేసినాం ఈ ప్రాంతం నుంచి, అన్నింటిలో విజయం సాధించాం. మరి ఈ విషయంలో కూడా రుణమాఫీ వచ్చేంత వరకు ఉద్యమం కొనసాగిస్తాం. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు 5 మండల కేంద్రాల్లో మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కొనసాగించాం. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు వరకు ఉన్న దేవుళ్ళ మీద అన్ని ఒట్లు పెట్టి ఆర్మూర్లో సిద్ధులగుట్ట మీద కూడా ఒట్టు పెట్టిండు. ఆగస్టు 15వ తారీఖున నువ్వు ఒకవేళ రుణమాఫీ చేసి ఉంటే ఈ రైతాంగం అంతా ఇవాళ ఎందుకు కదిలి వచ్చేదని చెప్పి ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆర్మూర్ నియోజకవర్గంలో ఏ మండలంలో చూడండి, రేపు 24వ తారీఖు నాడు కూడా మీరు రైతు ఉద్యమం చూడబోతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రైతులంటే వాళ్ళ కడుపు నొప్పి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన తెలంగాణలో రైతులకు 24 గంటల కరెంటు, రైతులు వద్దన్నంత వరకు రైతు బంధు, 10 సంవత్సరాలు రైతు బంధు, 70 లక్షల మంది రైతులకు 24 గంటల ఉచిత కరెంటు, రైతు బీమా, రైతుల దగ్గరికే వెళ్ళి 7,600 కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతుల పంటలను కొనుగోలు చేసిన 15 రోజులు, 3 రోజులు, 5 రోజుల్లో పేమెంట్లు ఇచ్చి ఎవరన్నా రైతన్నలు చనిపోతే రైతులను ఆదుకున్న రైతు బాంధవుడు కేసీఆర్ గారు అయితే ఈరోజు రైతులకు శత్రువుగా మిగిలిపోతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు చెప్తా ఉన్నా, మీ గురువర్యులు చంద్రబాబు గారు ఆ రోజు ఇట్లనే రైతులతో పెట్టుకొని పసిరిపాటు ప్రాంతంలో రైతులు కరెంట్ అడిగితే కాల్చి చంపితే కనబడకుండా పోయిండు. ఇప్పటి వరకే ఈ ప్రాంతంలో టీడీపీ పార్టీ లేదు, వాళ్ళ అధికారంలో రాలే, ఈ ప్రాంతంలో చంద్రబాబు రాకుండా పోయిండు. అది మరి మీ శిష్యుడు ఇలా రేవంత్ రెడ్డి గారు మళ్ళా అదే రైతులకు రైతు బంధు వేయలేదు. పుండు మీద కారం చల్లినట్టు మళ్ళీ అదే రైతులకు రైతు రుణమాఫీ చేస్తలేడు. మా నియోజకవర్గంలో 13 సొసైటీలలో 10,250 మంది రైతులుంటే కేవలం 2,500 మంది రైతులకే మరి వచ్చింది. 2,500 మంది రైతులకే వచ్చింది. కాబట్టి ఆ 2,500 మంది రైతులు ఇంకా 20% మాత్రమే వచ్చింది. కాబట్టి మరి ఖచ్చితంగా మాకు మా రైతులకు రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఇది కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్ళదే. ఇక రేషన్ కార్డు లేని వాళ్ళది వేరే కథ. ఈ విధంగా లెక్క తీసుకుంటే ఒక్క ఆర్మూర్ నియోజకవర్గంలో నేను మా లోకల్ మిత్రులు కాబట్టి మీడియా మిత్రులకు దాని డీటెయిల్స్ ఇస్తా, వాళ్ళకి పేపర్ కూడా ఇస్తా. ఇవాళ చిమ్రాజ్పల్లి సొసైటీలో 1300 రైతులుంటే 300 మంది రైతులకు మాత్రమే వచ్చింది, 1000 మందికి కాలేదు. అదేవిధంగా కుద్వాన్పూర్లో 900 మంది రైతు ఖాతాలుంటే 200 మందికి వచ్చింది, 700 మందికి రాలేదు. మాక్లూరులో 1800 మంది రైతులుంటే 468 మంది రైతులకే వచ్చింది, 1332 మంది రైతులకు రాలేదు. డొంకేశ్వర్లో 900 మంది రైతులుంటే 162 మందికే వచ్చింది, 738 మంది రైతులకు రాలేదు. అమ్రాద్లో 1150 మంది రైతులుంటే 479 మందికి వచ్చింది, 671 మందికి రాలేదు. ఐలాపూర్లో 400 మంది రైతులుంటే 122 మంది రైతులకే వచ్చింది, 278 మందికి రాలేదు. ఆరూరులో 860 మంది రైతులుంటే 209 మంది రైతులకు వచ్చింది, 651 మంది రైతులకు రాలేదు. కోయిల్పేటలో 520 ఖాతాలుంటే 223 మందికి వచ్చినాయి, 297 మందికి రాలేదు. అంకాపూర్లో 349 మంది ఉంటే 24 మంది రైతులకు వచ్చింది, 317 మంది రైతులకు రాలేదు. పిప్రిలో 810 మంది రైతులుంటే 158 మందికి వచ్చింది, 652 మందికి రాలేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. ఆర్మూర్లో 600 రైతులుంటే 150 మందికే వచ్చింది, 400 మందికి రాలేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. సొసైటీలో పెరికిట్లో 475 మంది ఉంటే 25 మందికి వచ్చింది, 450 మందికి రాలేదు. ఫతేపూర్లో 433 మంది ఉంటే 41 మందికి మాత్రం వచ్చింది, 392 మందికి రాలేదు. ఇది కేవలం సొసైటీలోనే. మళ్ళా బ్యాంకులలో వేరే, రేషన్ కార్డులు లేని వాళ్ళకు వేరే, ప్రభుత్వ ఉద్యోగాలు వేరే. మేము గతంలో 70,000 మందికి ఈ ప్రాంతంలో ఆర్మూర్లో రైతు బంధు, రైతు రుణమాఫీ చేశాం. ఇవాళ వీరిచ్చింది కేవలం 2,500 మందికి డాటా వచ్చింది. అధికారులు అడిగితే అగ్రికల్చర్ వాళ్ళు ఇస్తలేరు, జిల్లా కలెక్టర్ అడిగితే ఆయన దగ్గర డాటా లేదు, బ్యాంకర్స్ అయితే రాణిస్తలేరు బ్యాంకులకి. మేము ఎవరిని అడగలో అర్థం కావట్లేదు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఆర్మూర్ ధర్నా ప్రాంతం నుంచి, అంబేద్కర్ చౌరస్తా నుంచి నువ్వు ఎక్కడైతే ప్రమాణం చేసినావో సిద్ధులగుట్ట సాక్షిగా సిద్ధులగుట్ట ముందటుండి మేము మాట్లాడుతూ ఉన్నాం, అంబేద్కర్ చౌరస్తాలో ఉండి మాట్లాడుతూ ఉన్నాం. నువ్వు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎంతమంది రైతులు, 70,000 మంది రైతులు ఉంటే ఎంతమంది రైతులకు రుణమాఫీ చేశావో శ్వేతపత్రం ఇయ్యు. మీ జిల్లా కలెక్టర్ గారికి పంపండి, మీ ఆర్డీఓకు, ఎంఆర్ఓకు మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఆర్మూర్ నియోజకవర్గంలో శ్వేతపత్రం రిలీజ్ చేసినట్టే రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. నీ అంతు చూసే వరకు, నిన్ను దించే వరకు ఈ రైతుల పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ 6 హామీలు కూడా దీని వెనుక తర్వాత వస్తాయి. తులం బంగారం కూడా అడుగుతాం మేము. 2.5 లక్షల మందికి తులం బంగారు బాకీ ఉన్నావు, దాన్ని కూడా అడుగుతాం. 4,000 పింఛన్ల విషయంలో బాకీ ఉన్నావు, దాన్ని కూడా అడుగుతాం. రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, 500 రూపాయలు బోనస్, దానికోసం కూడా పోరాటం కొనసాగుతుంది. రైతులకు రైతు బంధు రాలేదు, దానికోసం కూడా పోరాటం కొనసాగుతుంది. ఆర్మూర్లో ఏది చాలైనా ఆర్మూర్లో చాలవుతుంది. మొట్టమొదటిసారిగా కెనరా బ్యాంకు తాళం వేసింది ఆలూరు మండలం, ఆలూరు గ్రామం. కాబట్టి రేపు జరగబోయే ఎలాంటి రైతు ఉద్యమాలకైనా నా పూర్తిగా 2008లో ఆ రోజు ఎర్రజొన్నల ఉద్యమం ఏ విధంగా చేశానో, 9, 10, 11 పసుపు పాదయాత్ర చేశాము. అదేవిధంగా పసుపు బోర్డు కోసం 4 రాష్ట్రాలు తీసి దేశ ప్రధాని కలిశాము. మళ్ళీ ఈరోజు రైతుల రుణమాఫీ కోసం పోరాటం ప్రారంభమైంది. దీని కంటిన్యూ కొనసాగుతుంది. అది వచ్చేంత వరకు నిన్ను వదలం.
అని రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియజేస్తూ వారి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాల్సిందిగా కోరుతూ, మరొకసారి జిల్లా పోలీస్ యంత్రాంగానికి జిల్లా అధ్యక్షుడు నేను చెప్తున్నా, రైతుల మీద చేతులు వేయకండి, రైతులకు బేడీలు వేయకండి. రైతులను అరెస్ట్ చేసి ఇబ్బంది పెడితే దానికి పర్యవసానం ఖచ్చితంగా ఉంటుంది, దానికి లెక్కతో ఉంటుంది. ఆర్మూర్ రెడ్ బుక్ లో కూడా ఆ రికార్డు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. జై తెలంగాణ.